పురుగు మందుల వాడకం తగ్గించి మెలకువలు పాటించి ఆధునిక సాగు పద్ధతిలో మిర్చి సాగు చేపట్టి అధిక దిగుబడులతో పాటు లాభాలు సాధించవచ్చని కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి దండే రాజిరెడ్డి అన్నారు. మహబూబాబాద్ జిల్లా మల్యాల గ్రామంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో భారత వ్యవసాయ పరిశోధనా మండలి, భారతీయ ఉద్యాన పరిశోధనా సంస్థ బెంగళూరు వారి ఆధ్వర్యంలో మిర్చి సాగు, మేలైన యాజమాన్య పద్ధతులు, సాంకేతిక ఆధునిక సాగుపై సదస్సును Indian Council of Agriculture Research director doctor TK బెహ్రాతో కలిసి రాజిరెడ్డి జ్యోతి ప్రజ్వలన గావించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
Indian Institute of Horticulture Research Bengaluru ద్వారా ఇచ్చినటువంటి హైబ్రిడ్ రకం క్షేత్ర ప్రదర్శన చేసి, సో దాంట్లో ఉన్నటువంటి సుగుణాలను ఈ నల్ల తామర పురుగులు తట్టుకునేటువంటి శక్తి ఉన్నటువంటి హైబ్రిడ్ రకాన్ని మన రైతుల పొలాల్లో మనం పండించి ఇప్పుడు వేసి రైతులందరికీ కూడా చూపించడం జరిగింది. ఇది చాలా పెద్ద మనకు ప్రాబ్లంగా మిగిలిపోయింది. గత కొన్ని సంవత్సరాలుగా కూడా మన పంటల సరళి కూడా మారటానికి నల్ల తామర పురుగులు కారణమైపోయింది. సో గత 10 సంవత్సరాల విస్తీర్ణాన్ని చూసినట్టయితే ఇది పూర్తిగా మనకు నల్ల తామర పురుగుల మీద ఆధారపడి ఒక సంవత్సరం నష్టం జరిగినప్పుడు తర్వాత సంవత్సరాల్లో తక్కువ వేయటము, మళ్ళీ అట్లాగే వీటి యొక్క ధరలు కూడా ఈ పంట యొక్క విస్తీర్ణాన్ని డిసైడ్ చేయటం అనేది జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించినటువంటి ఈ అంశాన్ని మీద ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయటం జరిగింది. రైతులు కూడా చాలా చక్కటి ప్రశ్నలు అడిగారు. వారికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, ఈ మిరప అనగానే మనకు అధిక పెట్టుబడి పెట్టడం, దాదాపుగా కొంతమంది రైతులు 1,00,000 పెడుతున్నారు, 1,50,000 2 లక్షల వరకు కూడా పెట్టడం జరుగుతూ ఉంది ఎకరానికి. సో దీంట్లో మన ఖర్చు ఏ విధంగా తగ్గించుకోవాలి, మనము ఎక్కడ మనం ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నటువంటి అంశం మీద చూసినట్టయితే మనము ఈ రసాయనిక ఎరువులు కూడా మనకు లెక్క లేకుండా వేయటం జరుగుతూ ఉంది. అది దాని మూలంగా కొంత మనకు పొలాల్లో ఇంబ్యాలెన్స్ కూడా, ఈ న్యూట్రియంట్ ఇంబ్యాలెన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇది అలాగే ఈ రసాయనిక, అలాగే ఈ పెస్టిసైడ్స్ కూడా, అంటే క్రిమి సంహారక మందులు కూడా 35 నుంచి 40 సార్లు ఒక ఎకరానికి సీజన్లో కొడతా ఉన్నదంటే ఆల్మోస్ట్ విషంతో మనము ఈ మిరప పంటను పండిస్తూ ఉన్నాం. మరి విషంతో పండించినప్పటికి కూడా ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఆ విషం అనేది మన మనుషుల్లోకి వెళ్ళి మన నరాల్లో మన యొక్క రక్తంలో ప్రవహించి మనకు అన్ని అనారోగ్య కారణాలకు కూడా కారణమవుతూ, అలాగే మనం బయటికి పంపించాలన్నా ఎక్స్పోర్ట్ చేయాలన్నా కానీ మన యొక్క ప్రొడ్యూస్ అనేది వాపసు రావటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అంశాల మీద మనము పరిశోధన చేస్తూ ఉన్నాము. దానిపై విస్తరణ కూడా మనం పెంచడం జరుగుతూ ఉంది. సో ఈ విస్తరణలో కూడా మనం ఏమేమి పద్ధతులు చేస్తే ఖర్చులు తగ్గుతాయి, ఈ యొక్క రెసిడ్యూస్ అవశేషాలు కూడా తగ్గుతాయి అనేటువంటి అంశం మీద చూసినప్పుడు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్కి సంబంధించినటువంటి ప్యాకేజీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించినట్టయితే మన ఖర్చులు తగ్గుతాయి. ఈ మార్కెట్కి సంబంధించినటువంటి అంశం కూడా ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఆ సిటీస్లో పెద్ద పెద్ద మాల్స్లో కూడా ఈ ఆర్గానిక్ మిరప్పొడి అని, ఆర్గానిక్ కూరగాయలని ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ విధంగా రైతులు కూడా చాలా చక్కగా ఇక్కడ రెస్పాండ్ అయ్యి వీళ్ళు కూడా చాలా దూరం నుంచి వచ్చి మనకు Indian Institute of Horticultural Research director గారు వారికి అపారమైనటువంటి అనుభవం ఉంది. సో అది అదృష్టంగా నార్మల్గా ఏదన్నా ఒక స్టేషన్కి హెడ్ ఉన్నాడంటే ఆ ఒక సంబంధించినటువంటి అంశం మీదనే వారికి స్పెషలైజేషన్ ఉంటుంది. సో మన రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని అంశాల మీద కూడా వారికి అవగాహన ఉంది. వారు ప్రత్యేకంగా వీడికి వచ్చి వాళ్ళ శాస్త్రజ్ఞులను తీసుకొచ్చి ముగ్గురు నలుగురిని, అది కూడా మన ప్రాంతం శాస్త్రజ్ఞులను తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ అనేది మన రాష్ట్రం మీద కానీ మన యొక్క జిల్లా మీద కానీ వాళ్ళు చూపించడం జరిగింది. వారి యొక్క అనుభవాలను, వారి యొక్క కృషిని మనము అభినందిస్తూ మనం అన్నింటినీ కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ముందు ముందు కూడా మన రీసెర్చ్ స్టేషన్గా మన పరిశోధన స్థానం కానీ, అట్లాగే మన కేవీకే కానీ, మన కాలేజ్ కానీ, ఈ మూడింటిని కూడా మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం. ఇటువంటి అవకాశాలు చాలా తక్కువ మన రాష్ట్రంలో చూసినట్టయితే ఒక పరిశోధనా స్థానము, ఒక కేవీకే, ఒకటి కాలేజ్, అంటే పరిశోధన, విస్తరణ, విద్య మూడింటికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ మన రాష్ట్రంలో ఉండటం, అందులో ఇక్కడ ఉండటం అనేది చాలా అరుదైనటువంటి సంఘటన. సో ఇవన్నిటిని కూడా మనము దీనికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మౌలిక సదుపాయాలు ఉంటాయో వాటి మీద కూడా మీరు చూస్తూ ఉన్నది. మునుపటికి ఇప్పటికి దాదాపు 5-6 సంవత్సరాల్లో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయి. ఆ మార్పులను కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి మా తరఫు మేము తప్పకుండా కృషి చేసి మీ అందరికీ కూడా సహకరిస్తాం. మేము అందరికీ కూడా మేము సేవ చేయాలనేటువంటి ఆలోచనతోని మా శాస్త్రజ్ఞులు మేమందరం కూడా, వారు కూడా అంత దూర ప్రాంతం నుంచి వచ్చి వారికి కూడా కృతజ్ఞత తెలుపుతూ మీరందరూ కూడా ఈ సలహాలను పాటించి దిగుబడులను పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు వ్యవసాయం ఉద్యానవనం అంటేనే మనం ఆరోగ్యం కాబట్టి ఈ పండ్లు, మంచి పండ్లు, మంచి పూలు, మంచి వాతావరణం అనేది మనం ఆస్వాదించి మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం.
ఈ సదస్సులో జిల్లా వ్యవసాయ శాఖ అధికారిణి M Vijaya Nirmala, KVK programme coordinator K Malathi, విస్తరణ సంచాలకులు డాక్టర్ జమునారాణి, జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమల అధికారి మరియన్న, వ్యవసాయ శాస్త్రవేత్తలు, రైతులు పాల్గొన్నారు.